Waves Media Telugu కి స్వాగతం. క్రీడల వలన చాలా ఉపయోగాలు ఉన్నాయని, మానసిక ప్రశాంతతతో పాటు దేహదారుఢ్యం బాగుంటుందని, ప్రతి ఒక్కరూ వారికి ఇష్టమైన క్రీడల్లో రాణించాలని విజ్ఞాన్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య అన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో పాలపర్రు గ్రామంలోని జరిగే వెటరన్ క్రీడా పోటీల్లో పాల్గొన్న లావు రత్తయ్య మాట్లాడుతూ, పాలపర్రు గ్రామానికి మంచి పేరుందని, పెదనందిపాడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల స్థాపనలో ముఖ్య పాత్ర పోషించిన న్యాయమూర్తి స్వర్గీయ జస్టిస్ తేళ్ల కృష్ణమ్మ చౌదరి, ప్రముఖ విద్యావేత్త నంగినేని చౌదరి ఈ గ్రామంలో జన్మించి గ్రామానికి చాలా మంచి పేరు తీసుకొచ్చారని తెలిపారు. ముఖ్యంగా చౌదరి బాబుతో నాకు చాలా ఆత్మీయ సంబంధం ఉందని, ఆయన విగ్రహావిష్కరణ జరగడం చాలా సంతోషంగా ఉందని ఆయనతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. విద్యార్థులు క్రీడలతో పాటు విద్యలో కూడా రాణించాలని సూచించారు.
తేళ్ల కృష్ణ చౌదరి గారు పెదనందిపాడు కాలేజీ స్థాపించిన జడ్జి గారు చాలా తేళ్ల కృష్ణ చౌదరి గారు చాలా మంది ఈ ఊరు నుంచి ఆ ఉన్నతమైన భావాలతో బాగా ఎదిగి బాగా చదువుకొని చాలా మంచి స్థానాలను ఆక్రమించారు. ఈ ఊరికి రావటం చాలా సంతోషం. సో ప్రత్యేకంగా నేను వచ్చిన కారణం చౌదరి బాబు గారి విగ్రహావిష్కరణ కోసం. ఆయనకు నాతో ఉన్న సన్నిహితత్వం చాలా ఎక్కువ. అందుకని ఆయన మీద ఉన్న గౌరవంతో ప్రేమతో ఇక్కడ రావటం జరిగింది. చౌదరి బాబు గారు మంచి టీచరు, చాలా గొప్ప టీచరు, గొప్ప రైటరు, బాగా తెలివైన వ్యక్తి. ఎంత తెలివైన వ్యక్తి అంటే ఇనీషియల్ స్టేజ్లో మేము కాలేజీ ఇవన్నీ మొదలుపెట్టినప్పుడు ప్రతి స్ట్రాటజీలో ఆయన ఉండేవారు, నాతో పాటు ఆయన ఉండేవారు. ఎంతగా ఉండేవారంటే మా పెళ్ళి కూడా ఆయనే దగ్గరుండి మా మామగారు మా అత్తగారు వాళ్ళందరితో మాట్లాడి చేశారు. అంత సన్నిహితత్వం చౌదరి బాబు గారితో నాకు. సో మొదటి 10 ఏళ్ల పాటు నాతోనే ఉండేవారు. సో ప్రతి అంశంలోనూ ఆయన మంచి సలహాలు ఇస్తూ ఉండేవారు. ఒక రకంగా ఈ విజ్ఞాన విద్యా సంస్థలు ఇంత పటిష్టంగా ఉండటానికి, ఇంత విస్తృతంగా ఉండటానికి ఆయన కూడా ప్రధాన కారకుల్లో మొదటి 5 మందిలో ఆయన ఒకళ్ళని నేను నమ్ముతాను. అందుకని ఆయన అంటే చాలా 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 గౌరవం. తర్వాత ఆయన కాలేజీ పెట్టుకున్నారు, అది నడిపారు. తర్వాత ఈ స్కూల్కి 10-15 ఏళ్ల పాటు చాలా సర్వీస్ చేశారు. చాలా చాలా సంతోషం. ఆయన సొంత డబ్బులు పెట్టుకొని ఇక్కడ ఈ స్కూల్ అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. అది పదే పదే చెప్తా ఉండేవారు నాకు ఏం చేస్తున్నారు అని. కానీ గవర్నమెంట్ స్కూల్ కాబట్టి చాలా లిమిటేషన్స్ ఉంటాయి. తను చేయగలిగినంత వరకు మంచి ఆశయంతో చేయగలిగారు. చాలా సంతోషం. అందుకని ప్రత్యేకంగా ఆయన విగ్రహావిష్కరణ అంటే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చాం. మిమ్మల్ని అందరినీ కలవటం చాలా సంతోషం. అయితే ఈ పిల్లలందరూ మంచిగా ఆడుతున్నారు, క్రీడా స్ఫూర్తి ఉండటం మంచిది. కానీ మీరు భవిష్యత్తులో బాగా అభివృద్ధి చెందాలంటే బాగా చదువుకోవాలి. మీరు క్రీడల వలన మంచి దేహదారుఢ్యం వస్తుంది, బాగా ఫిజికల్ స్ట్రెంగ్త్ వస్తుంది, చాలా మంచిది. ఫిజికల్ స్ట్రెంగ్త్ చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం అందరూ యంగెస్ట్ కంట్రీ అని చెప్పుకుంటాం కానీ దేశాన్ని, కానీ ఆరోగ్యపరంగా చూస్తే ఎట్లా ఉందంటే 40% ఒబేస్లో ఉన్నారు, ఇంకొక 20% ఎనీమిక్గా ఉన్నారు. అంటే బ్లడ్ తక్కువగా ఉంది ఎస్పెషల్లీ గర్ల్స్లో. అట్లానే బాయ్స్ ఎట్లా ఒబేస్లో ఉన్నారు. 60% యంగ్ కంట్రీ నిజమే, కానీ శక్తివంతమైన కంట్రీగా కావాలి కదా. దానికి తప్పకుండా ఈ క్రీడలు ఇవన్నీ దోహదపడతాయి. అయితే దానికంటే మించి మీరు బాగా చదువుకోవాలి. బాగా కష్టపడి చదువుకుంటే మీకు చాలామందికి ప్రాబ్లము, మీకు మీ తల్లిదండ్రుల ప్రాబ్లం ఏంటంటే, సమస్య ఏంటంటే మేము పేదవాళ్ళం కాబట్టి ఉన్నత చదువులు చదవలేము అనే సమస్య ఉంటుంటుంది మనసులో. కానీ ఇప్పుడున్న సిస్టంలో మీరు 12th class దాకా కనుక కష్టపడి చదివితే తర్వాత ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు, ఇబ్బంది పెట్టకుండా మీ తల్లిదండ్రులు ఎంత చదువైనా చదువుకోవచ్చు. మొత్తం 100% ఈ రీఎంబర్స్మెంటే కాకుండా బ్యాంక్ లోన్స్ ఇస్తున్నారు. మీకు చాలామంది తెలియదు, 100% బ్యాంక్ లోన్స్ ఇస్తున్నారు. 12th class దాకా బాగా చదువుకోగలిగితే, ఏదో రకంగా కష్టపడి చదువుకోగలిగితే, ఆ తర్వాత బీటెక్ కానీ, గ్రాడ్యుయేషన్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ, పిహెచ్డి కానీ మొత్తము బ్యాంక్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అసలు మేము పేదవాళ్ళం కాబట్టి చదువుకోలేము అనే సమస్య మీకు మైండ్లోకి రాకూడదు. ఎంత పేదవాళ్ళైనా సరే ఆ వెసులుబాటు ఉంది, చాలామంది తెలియదు. కాబట్టి మీరు బాగా చదువుకొని చాలా ఉన్నత స్థాయిలోకి వెళ్తే చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఉన్నత స్థాయి సెలక్షన్స్లో IAS, IPS, group 1, group 2 వీటిల్లో ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతాల వాళ్ళే సెలెక్ట్ అవుతున్నారు. పట్టణాల నుంచి సెలెక్ట్ అవట్లేదు, తక్కువ మంది. 30%, 35% హైదరాబాదు, బాంబే అట్లా ప్లేసులు, పెద్ద పట్టణాలు, బెంగళూరు నుంచి సెలెక్ట్ అవుతున్నారు. ఎక్కువ మంది 100 మంది ప్రతి సంవత్సరం సెలెక్ట్ అయితే దాంట్లో 70% 70 మంది గ్రామీణ ప్రాంతాల్లో సామాన్యమైన ఇట్లాంటి స్కూల్లో చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది సెలెక్ట్ అవుతున్నారు. ఎందుకు అనంటే వీళ్ళకి అసలు జీవితం అంటే తెలుస్తుంది, గ్రామీణ ప్రాంతంలో వాళ్ళకి ఆకలి అంటే తెలుసుద్ది, పంటలు అంటే తెలుసుద్ది, అంటే కష్టాలు ఏంటో తెలుస్తాయి. ఇవే కదా లైఫ్లో, జీవితంలో లీడర్గా ఎదగటానికి కావాల్సింది. కాబట్టి నా ఈ పిల్లలందరూ, మీరు బాగా ఆడుతున్నారు, సంతోషం. బాగా డ్యాన్స్ చేశారు, అంత సంతోషం. కానీ బాగా చదవండి. కష్టపడి 12th దాకా పూర్తి చేస్తే ఆ తర్వాత మొత్తము మీకు సపోర్ట్ దొరుకుతుంది, బాగా ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు. మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ కార్యవర్గ సభ్యులందరికీ మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.